ఆ మంత్రికి ఇంటిపోరు తీవ్రమైంది మేనల్లుడి పంచాయతీ తలనొప్పులు తెస్తోంది తననేందుకు గా మారింది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం జీడీ నెల్లూరు పార్టీలో గ్రూప్ రాజకీయాలకు కేరాఫ్ కూడా జీడీ అంటారు చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా నారాయణస్వామిని తొలుతా అనుకున్న ఆయన మాత్రం పట్టుబట్టి మరీ తిరిగి జీడి నెల్లూరినే దక్కించుకున్నారు అధిష్టానం ఆశీస్సులు మెండుగా ఉన్న నారాయణస్వామికి ఇటు లోకల్ నేతల నుంచే కాదు సొంత బంధుత్వం నుంచి కూడా తలనొప్పులు తగ్గడం లేదు నారాయణస్వామి అంటేనే మాజీ ఎంపీ జ్ఞానేంద్రరెడ్డి వర్గం ఒంటికాలిపై లేస్తోంది మరిన్ని గ్రూపులు ఆయనపై నిత్యం కారాలు మిరియాలు నూరుతున్నాయి దీనికి తోడు మేనల్లుడు రమేష్ తిరుగుబాటు బావుట ఎగరేయడం హాట్ టాపిక్గా మారింది కొన్నేళ్లుగా నారాయణస్వామి వెంటే ఉంటూ పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నాడు మేనల్లుడు రమేష్ నారాయణస్వామి తర్వాత అంతా తానే తిరిగాడు నారాయణస్వామి సైతం రాజేష్ ను రాజకీయ వారసులుగా ప్రకటిస్తానని అన్నారని ఒక వర్గం ప్రచారం చేస్తోంది దీంతో నారాయణ స్వామి మాట తప్పారంటూ రాజేష్ స్వయంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం చర్చనీయాంశమైంది మా తల్లిదండ్రులకి వాగ్దానం చేశారు నాకెందుకు లేకపోతే నా తర్వాత వాసుడు రమేష్ అని చెప్పారు మీరు చెప్పలేదా మరి ఇంత నీ దత్తంలో పెరిగి దత్తలు తీసుకున్నట్టు నీ కుటుంబంలో నీతిగా పెరిగి నిజాయితీగా పెరిగి నీ అడుగు నాకు ఈ రోజు మీరు ఎందుకు ఎమ్మెల్యే పదవి ఎందుకు టికెట్ ఇప్పించి ఎందుకు గెలిపించుకోలేకపోతున్నారు ఎందుకు కూతుర్లు ఎందుకు తీసుకొస్తున్నారు కొన్ని నీ పూతులు ఎక్కడ సేవలు చేసినా ప్రజలకు వెళ్ళినా నేను మీరు ఉన్నా లేకపోయినా మీ గంట ముందు తెలుగుదేశం గవర్నమెంట్ కూడా నా గ్రామాణాభివృద్ధి చేసుకుంది వచ్చి ఒక చూడండి నేను ఎంతో సేవలు చేసినా నేను ఎంతో మన సాయపడే నేను ఎప్పుడూ చెప్పాను మొత్తానికి అటు సొంత నియోజకవర్గంలోని వైసీపీలో వర్గపోరే కాకుండా మేనల్లుడి రూపంలో ప్రతిఘటన ఎదురు కావడం నారాయణ స్వామిని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది